హలో అందరికి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు అయితే ఇంకొక స్పెషల్ రెసిపీతోనైతే పట్టుకొచ్చేసిన, ఆంధ్ర స్పెషల్ అంటే రేర్ అన్నమాట ఈ బోడకాకరకాయ చూడడం. సో దీంతోనైతే నేను పులుసు అయితే పెట్టేసిన, బోడకాకరకాయ పులుసు. చాలామందికి నచ్చదు, కొంచెం చేదు ఉంటుంది, ఒగరు ఉంటుంది అని. పులుసు పెట్టుకొని తింటే మాత్రం అసలు హైలైట్ ఉంటుంది. ఇంకా ఫ్రై అయితే హైలైట్ ఉంటుంది. బోడకాకరకాయ ఫ్రై కూడా చేసుకుంటారు. మీరు ఒకవేళ ఖచ్చితంగా ఫ్రై కూడా కావాలంటే కామెంట్ చేయండి, చేస్తా అది కూడా. ఫుల్ వీడియో చూసేయండి. ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. మంచిగా మెత్త పేస్ట్ లాగా రావాలన్నమాట. కొంచెం కూర చిక్కగా వస్తుంది వీటితోనైతే. ఉల్లిగడ్డ, జీలకర్ర, పచ్చిమిర్చి, చింతపండు, అట్లనే ఉప్పు, బియ్యం వేసుకుంటారు. బియ్యం ఎందుకంటే కొంచెం థిక్ గ్రేవీ రావడం కోసం వేసుకుంటారు అన్నమాట. మిక్స్ అయితే పట్టేసిన. అయితే నేను బుడకాకరకాయ ఉత్తిగా అయితే తినబుద్ధి కాదు కదా చాలా మంది, కానీ ఇట్లా ఎగ్స్తో కూడా పెడితే బాగుంటుంది, ఎగ్ పులుసు అట్లా. అందుకనే ఎగ్స్ కూడా బాయిల్ చేసిన. ఇప్పుడు మనం రెసిపీ వచ్చేసి బుడకాకరకాయ పులుసు విత్ ఎగ్ అన్నమాట. ఒక గిన్నెలో అయితే ఆయిల్ పోసేసి కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకొని ఎండుమిర్చి, అల్లం, పసుపు వేసేసి వేగనివ్వాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను కూడా ఇందులో వేసేసి కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. రెడ్ కలర్ వచ్చేంత వరకు కాకపోయినా కొంచెం నార్మల్ ఫ్రై, అంటే ఎగ్స్ గట్టి పడతాయి అన్నమాట. కొంచెం గట్టి అయ్యేదాకా వేయించేసుకొని ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ అయితే ఇందులో వేసేసుకోండి. బాగా కలపండి, మొత్తం మసాలా మొత్తం వాటికి పట్టేటట్టు కలపండి. ఎప్పుడు మనం వేరే నెక్స్ట్ బుడకాకరకాయ వేయాలంటే ఆయిల్ అనేది మొత్తం పైకి రావాలి. అప్పుడు ఈ బోడకాకరకాయ మనం కట్ చేసుకునేవన్నీ ఇందులో వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఓకే కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటొద్దని. మిక్సీ చేసుకున్న పేస్ట్ అడుగంటుతుంది అన్నమాట. సో అందుకని ఊకే కలుపుకుంటూ ఉండాలి. కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ అట్లా ఫ్రై చేసి కొంచెం కారం వేసుకొని అట్లనే కొంచెం చింతపండు వాటర్ కూడా ముందే పెట్టేసుకొని ఇప్పుడు ఆ చింతపండు వాటర్ అనేది ఇందులో వేసేసుకోవాలన్నమాట, పులుపు కోసం. మనం చేసేది పులుసు కదా, సో అందుకని కొంచెం వాటర్ కూడా కలుపుకోండి. మరి కొంచెం పులుపు అడ్జస్ట్ చేసుకొని, పులుపు కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తే సాల్ట్ యాడ్ చేసుకోండి. మూత పెట్టేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మిరియాల పొడి కూడా వేసేసుకొని కొంచెం గరం మసాలా వేసేసుకుంటే సెట్ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని లాస్ట్లో కొంచెం కరివేపాకు, కొంచెం పైన ఆయిల్ కూడా ఉండేటట్టు కొంచెం ఆయిల్, అట్లనే గరం మసాలా వేసేసుకుంటే మన బోడకాకరకాయ పులుసు ఎగ్ రెడీ అయిపోతుంది. వీడియోని అసలు సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఎంత మంచిగా కుక్ అయిందో చూడండి. చూసారా, మొత్తం ఇట్లా పట్టుకోగానే <laughs> విరిగిపోతుంది. వేడి వేడి అన్నంలో వేసేసుకొని తినేసిన, టేస్ట్ మాత్రం హైలైట్ ఉండే. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తే చేయండి. చూసారా పులుసు మాత్రం ఎంత చిక్కగా వచ్చిందో. ఉంటా మరి ఇక, బై. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డిఫరెంట్ రెసిపీస్ తెలిస్తే కామెంట్ చేయండి.